ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ నీ కష్టాలన్నీ ఈ రోజుతో ముగిసిపోయాయమ్మా. నమ్మకం కుదరడం లేదా? అయితే ఒక్కసారి మౌనంగా ఇది విన్నావు అంటే నీకే తెలుస్తుంది బిడ్డ, జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు? బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి? అసలు బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అన్నీ కూడా మనం ఇప్పుడు స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నవ్వితే ఎవ్వరూ కూడా నీకు అస్సలు బాధ్యత లేదే అని అంటారు. అదే బాధల్లో ఉన్నప్పుడు ఏడిస్తే ఏడిస్తే బ్రతకడం తెలియదంటారు. అవునే కదమ్మా, అలాంటి సమాజంలోనే ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు. అలానే ఎవరో ఏదో అంటున్నారని నీ మనసుని, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు బిడ్డ. నువ్వు ఎప్పుడు ఎలా అయితే ఉంటావో అలానే ఉండు, అప్పుడే నీ జీవితం మారుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, రాత్రి అనేది వచ్చి ముగిసితేనే కదా వెలుతురు వస్తుంది, రాత్రే కదా నక్షత్రాలు కనబడతాయి. అలానే కష్టాలు వస్తేనే కదా అసలు నిజ నిజాలు ఏంటో నీకు స్పష్టంగా నక్షత్రాల్లా మెరుస్తూ కనబడతాయి. కాబట్టి కష్టాలు వచ్చాయని భయపడకు. ఆ కష్టాలు అసలు ఎందుకు వచ్చాయో ఆలోచించు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసింది కదా. అలానే అసలు సత్యాలు ఏంటో నువ్వు ఇప్పటికే ఎన్నో తెలుసుకున్నావు కదా. అలాంటప్పుడు కష్టాన్ని చూసి నువ్వు భయపడవచ్చా చెప్పు? అది వచ్చినప్పుడు నువ్వు ఇంకా కృతజ్ఞత చెప్పుకోవాలి. అప్పుడే కదా నీ వారు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నీకు తెలిసింది చెప్పు. గుర్తుపెట్టుకోమ్మా, ఈ లోకంలో మనకు నచ్చినవి ఎన్నో ఉంటాయి. ఇక అలా అని లేని దాని గురించి నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? నీకు ఉన్న దాంట్లో నువ్వు ఖచ్చితంగా తృప్తి పడాలమ్మా. అలా కాకుండా నాకు అదే కావాలి బాబా, నాకు నా కోల్పోయిందే కావాలి అంటే ఎలా చెప్పు బిడ్డ? నువ్వు సంతోషంగా ఎలా ఉంటావు చెప్పు? చల్లటి నీటి రుచి అనేది నీకు స్పష్టంగా తెలియాలి అంటే విపరీతమైన దాహం నీకు వేయాల్సిందే కదమ్మా. అలానే గెలుపు యొక్క రుచి నీకు తెలియాలి అంటే ఓటమి దెబ్బలు నీకు తప్పకుండా తగలాల్సిందే. అప్పుడే కదా గెలుపు ఎంత తీయగా, అందంగా, అద్భుతంగా ఉంటుందో నీకు తెలిసేది. దీని ద్వారా నీకు ఏమర్థమైంది బిడ్డ? ఓటమి ఎదురైనా సరే మళ్ళీ లే, ప్రయత్నించు. ఖచ్చితంగా ఈసారి గెలుపు అనేది నీ సొంతమవుతుంది. అలా అనకుండా ఓడిన ప్రతిసారి అక్కడే కూర్చొని కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఎలా చెప్పు? సంతోషంగా నువ్వు ఎలా ఉండగలవు? ఓడిన ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. ఖచ్చితంగా గెలుపు అనేది నీ వెంటే నడుస్తుందమ్మా.
ఈ లోకంలో పరాయివాడు పైకి ఎదిగితే పరిచయం కోసం ఎగబడతారు. కానీ అదే మన బంధువులో పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు కదా. అలాంటి వాళ్ళే ఇప్పుడు నీ చుట్టూ ఉన్నారు. నువ్వు కాస్త ఎదిగితే చాలు ఓర్చుకోలేని వాళ్ళు ఎంతోమంది నీ వెనక తిరుగుతున్నారమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, మాట అనేది ఒక్కసారి జారిన తర్వాత క్షమాపణ అనేది నువ్వు కోరడం కంటే ఆ మాట అనే ముందే నువ్వు ఆలోచన చేయడం చాలా మంచిదమ్మా. ఒక్కసారి మాట నోటి నుండి వచ్చిన తర్వాత దాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు, వెనక్కి తీసుకోవడం అస్సలు కుదరని పని. అందుకే నలుగురు ఉన్న చోట వీలైనంత వరకు నీ మాటని నువ్వు అదుపులో పెట్టుకోగలిగితేనే నీకు అందరిలో మర్యాద అనేది దక్కుతుంది. అలా కాకుండా ఎలా అంటే అలా మాట్లాడుతూ ఉంటే నీ మాటకి విలువ ఏముంటుంది చెప్పు బిడ్డా. ఒకరికి నువ్వు మాట ఇవ్వటానికి ఎప్పుడూ కూడా తొందరపడకమ్మా. ఎందుకంటే ఇచ్చిన మాటని నువ్వు నెరవేర్చుకోవడానికి ఎంత సమయం పడుతుందో తెలియదు కదా. కాబట్టి మాట ఇచ్చేసి తర్వాత ఆ మాటను నిలబెట్టుకోకపోతే నీకే కదా తలవంపులు చెప్పు. అలా ఎప్పుడూ ఉండకు బిడ్డా. నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు బాబా నా జీవితంలో ఆనందం అనేదే లేదా, ఈ కష్టాలతోనే నన్ను ఇలా ముగించేస్తావా బాబా నా జీవితాన్ని అని అడుగుతున్నావు కదా. అసలు నాకు శుభవార్తలు అనేటివి ఉన్నాయా బాబా? ఈ జీవితంలో ఒక్కటైనా నేను వినగలనా, వస్తాయా లేదా అని ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ దీనంగా అడుగుతున్నావు కదా బిడ్డ. నా జీవితం అంతా కూడా నేను ఇలానే ఉండాలా Sai? నా జీవితం అంతా కష్టాలేనా? ఇక నాకు ఆనందమే లేదా బాబా? ఒకవేళ ఆనందం వచ్చినా చుట్టం చూపులు అలా వచ్చి వెళ్ళిపోతుంది. అసలు ఏంటి ఈ విషయం బాబా? ఈ కష్టాలు ఓటమిలు ఇవి ఎందుకు బాబా శాశ్వతంగా నాతోనే ఉండిపోతున్నాయి? నేను ఎలా తట్టుకోగలను బాబా? అసలు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు కష్టాలే ఎదురవుతున్నాయి. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా కన్నీళ్ళే. ఏం చేద్దామనుకుంటున్నా సరే వెనకడుగు పడుతూనే ఉంది, ఓటమి ఎదురవుతూనే ఉంది అని అడుగుతున్నావా బిడ్డా? ఇందుకు సమాధానం నేను నీకు ముందే చెప్పాను. ఓటమి వచ్చినా కష్టాలు వచ్చినా సరే అది కూడా నీ మంచికే అని తెలుసుకోవాలమ్మా. ఏది వచ్చినా సరే నీ మంచికే అని అనుకుని నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్తేనే కదా నీకు కూడా అంతా మంచే జరుగుతుంది. అలా కాకుండా ఒక కష్టం రాగానే నువ్వు కృంగిపోతూ ఉంటే, భయపడుతూ ఉంటే అవి ఇంకా ఇంకా నిన్ను భయపెడతాయి తప్పితే నీ నుంచి దూరం అవ్వు బిడ్డా. ఇప్పుడు నువ్వు ఒక దారిలో వెళ్తున్నప్పుడు ఒక కుక్క నీకు ఎదురుపడి అది నిన్ను చూసి అరుస్తూ అరుస్తూ నీ దగ్గరికి వస్తూ ఉంటే నువ్వు భయపడి పరిగెట్టితే అది నీ వెనకే పరిగెట్టి ఇంకా నిన్ను భయపెడుతుంది. అలా కాకుండా నువ్వు తిరిగి దాన్ని భయపడకుండా దాని కళ్ళల్లోకి అలానే సూటిగా చూస్తూ మాట్లాడితే దాన్ని అక్కడి నుంచి తరిమి కొడితే ఎవరు ఇక్కడ భయపడ్డారు? అది భయపడుతుంది, నీ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది అని తెలుసుకో. అలానే కష్టాల్ని చూసి నువ్వు భయపడకూడదు, వాటికి తిరగబడాలి, వాటిని ఎదుర్కోవాలి. అప్పుడే నీకు ఫలితం వస్తుందమ్మా. అలా కాకుండా కష్టాలు వచ్చాయి కదా అని అక్కడే కృంగిపోయి ఆగిపోతే ఎలా చెప్పు తల్లి? ఇప్పుడు నువ్వు స్నేహం చేయడానికి వయసు, అంతస్తు అనేది ఎప్పటికీ అవసరం లేదమ్మా. అర్థం చేసుకునే స్నేహితుడు నీకు ఒక్కరుంటే చాలు. వాళ్ళు అందంగానే ఉంటేనే వాళ్ళతో స్నేహం చేస్తాను, లేదా వాళ్ళకి ఎక్కువగా ఆస్తి ఉంటేనే నాకు ఏదైనా సాయం చేస్తారని స్నేహం చేస్తారు అని ఇలా ఎప్పుడు కూడా స్నేహంని నువ్వు వాడుకోకూడదమ్మా. స్నేహం అంటే ఎలా ఉండాలో తెలుసా? వాళ్ళు నీకు ఒక మాట చెబితే అది చాలా ఆసరాగా ఉండాలి. అలానే నీకు కొండంత ధైర్యాన్ని ఇచ్చినట్లు ఉండాలి. అది తల్లి అసలు సిసలైన స్నేహం అంటే. చూడు బిడ్డా, ఇప్పుడు నీపై గౌరవం నీ మెడలోని బంగారాన్ని చూసి రాదమ్మా. కేవలం నీ వ్యక్తిత్వాన్ని బట్టే నీ వద్దకి వస్తుంది అని తెలుసుకో. ఎంత డబ్బు, బంగారం, నగలు ఉండి ఏం లాభం చెప్పు? నా అనుకునే వాళ్ళు నలుగురు లేనప్పుడు, పలకరించే వాళ్ళు నలుగురు లేనప్పుడు ఎంత ఉండి ఏం లాభం తల్లి? నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? కాబట్టి నీకంటూ ముందు నలుగురిని సంపాదించుకోమ్మా. డబ్బు కన్నా విలువైనవి ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి బిడ్డా. మరి బాబా, డబ్బు ఉంటేనే విలువ అని మీరే అంటారు కదా అని అంటున్నావా? అది నేను కాదన్ను, అది కూడా వాస్తవమే బిడ్డా. కానీ డబ్బే జీవితమని మారిపోకూడదు కదమ్మా. డబ్బు కావాలి, డబ్బు కూడా అవసరమే. కానీ అది ఉంటేనే జీవితం ఉంటుంది, అది లేకపోతే జీవితమే లేదు, మరణమే అనుకుంటే ఎలా తల్లి? డబ్బు ఉండాలి, డబ్బుతో పాటు సంస్కారం ఉండాలి. అలా అని మితిమీరిన డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు అహంకారం అనేది నీ దగ్గరికి అస్సలు రానివ్వకు. గర్వాన్ని ఎంత దూరం పెడితే నీకు అంత మంచిది బిడ్డా. ఎప్పుడైనా సరే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సరే నువ్వు అందరితో ఒకేలా ఉండాలి, అలానే అణిగి మణిగి ఉండాలి. ఒక్క రూపాయి నీ దగ్గరికి వచ్చింది కదా అని చెప్పి నువ్వు అందనంత పైకి ఎక్కితే ఏదో ఒకరోజు ఆ భగవంతుడు నిన్ను అమాంతం కిందకి దింపేస్తాడు అని మర్చిపోవద్దమ్మా. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తల్లి. బిడ్డ, ఒక బంధాన్ని నాది అని మనస్ఫూర్తిగా నువ్వు స్వీకరించిన తరువాత ఇక నీకు ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే ఆ బంధాన్ని అస్సలు వదులుకోకూడదమ్మా. అదే అసలు సిసలైన బంధం. అప్పుడే కదా నీ బంధం ఎంత గట్టిగా ఉంటుందో నీకు తెలిసేది చెప్పు. ఒక చిన్న కష్టం రాగానే లేదా ఏదో ఒక అనవసరమైన విషయంలో ఒక చిన్న గొడవ రాగానే బంధాన్నే వదిలేసుకుంటాను అంటే ఎలా తల్లి? జీవితం ఈ రోజుటితో ముగిసిపోతుందా?
లేదు కదా. కాబట్టి ఆలోచించమ్మా. ఆవేశంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. ఆగి ఆలోచించు బిడ్డ. ఇక నీ కష్టాల విషయానికొస్తే నీకంటూ ఎలాంటి కష్టాలు ఇక రావు తల్లి. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. నీ బాబా ఎల్లవేళలా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఇక నువ్వు భయపడాల్సిందే విషయం ఏమీ లేదమ్మా. ఇక్కడ అన్నీ కూడా నీకు అనుగుణంగా జరుగుతాయి. ఇక ధైర్యంగా హాయిగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే నీ వెంటే ఉంటాను కదా. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దమ్మా. హాయిగా సంతోషంగా ఉండు తల్లి. నీ కష్టాలన్నిటికీ కూడా అంతం తీసుకొచ్చేశానమ్మా. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.